ఆళ్ళగడ్డ పట్టణంలోని విశ్వరూప పారిశ్రామిక నగర్లో వెలసిన కాళికామాత ఆలయంలో దసరా శరన్నవరాత్రోత్సవాలను ఘనంగా నిర్వహించేందుకు ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ ఉత్సవాలు ఈ నెల 22న ప్రారంభమై వచ్చే నెల 3వ తేదీన ముగియనున్నాయి. ఇందుకు సంబంధించి ప్రతిరోజు ఒక్కో అలంకారంలో అమ్మవారు దర్శనమిస్తారు. ఈ ఉత్సవాలను పురస్కరించుకొని బుధవారం కాళికామాత ఆలయంలో దసరా శరన్నవరాత్రోత్సవాల ఆహ్వాన పత్రికలను ఆలయ కమిటీ అధ్యక్షులు శిల్పి దుర్గడ్డ రవీంద్రాచారి, మహిళా విభాగం తరపున దుర్గడ్డ అనురాధ, కృష్ణమాచారి, బాణాల పుల్లయ్యాచారి, రవికుమారాచారి, విజయకుమారాచారి, విశ్వకర్మ రామాచారి, గ్యాస్ పుల్లయ్య తదితరులు ఈ ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్నారు. దుర్గడ్డ రవీంద్రాచారి సతీమణి దుర్గడ్డ సావిత్రమ్మ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఉత్సవాలను విజయవంతం చేయాలని ఆలయ కమిటీ అధ్యక్షులు దుర్గడ్డ రవీంద్రాచార్యులు కోరుతున్నారు.
ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ ఏర్పాటు చేసినాము. 22/9/25 నుంచి ప్రారంభమయ్యి 30 తారీఖున దుర్గాష్టమి పూజతో మధ్యలో 3వ తారీఖున అన్నప్రసాదంతో ముగుస్తుంది. దశమి రోజు గ్రామోత్సవం జరుగుతుంది, ఏర్పాటు చేసినాము. ఈ మీడియా మిత్రులు మాకు అందరికీ సహకరించాలని పదే పదే కోరుతున్నాను. మా కమిటీ సభ్యులు మేము కోరేదంటే ఎటువంటి ఇబ్బంది కలగకుండా అందరూ సహకరించి ఐకమత్యంగా జరుపుకుంటే చాలా బాగుంటుందని నా కోరిక. అందరూ నన్ను ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాను.
నమః. శ్రీ కాళికామాత శరన్నవరాత్రులు ప్రారంభమై 3వ తారీఖు ముగుస్తాయి. ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్క విశ్వబ్రాహ్మణులు, ప్రతి ఒక్క విశ్వబ్రాహ్మణ కమిటీ సభ్యులు అందరూ కూడా అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించి మన గుడి, మన ఊరు, మన అభివృద్ధి మనము అందరం కలిసి సమైక్యంగా చేసుకోవాలని కోరుకుంటూ, అట్లాగే పక్కన ఉన్న పల్లెటూరులో కూడా విశ్వబ్రాహ్మణ సోదరులు మన గుడిని సందర్శించడానికి వస్తున్నారు. అట్లాగే కాకుండా ఇంటెలిజెన్స్ వాళ్ళు కూడా మన మీద అన్ని విధాలుగా ఉంటూ కన్ను ఉంటుంది కాబట్టి ప్రముఖులు కూడా వస్తున్నారు. అందుకు అందరూ కూడా ఐకమత్యంగా సహనంతో, కమిటీ సభ్యులు కూడా సహనంతో అందరికీ సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ.
అందరికీ నమస్కారం. శ్రీ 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 కాళికామాత శరన్నవరాత్రి మహోత్సవ సందర్భంగా నేను కోరుకోవడం ఏమంటే, అందరూ కలిసికట్టుగా ఈ దసరా శరన్నవరాత్రులు కంప్లీట్ చేయాలా, ఎటువంటి గొడవలు లేకుండా. ఆలయ కమిటీ సభ్యులు ప్లస్ మహిళా కమిటీ సభ్యులు, యువజన కమిటీ సభ్యులు ప్లస్ మీడియా వాళ్ళ సహకారంతో అంత బాగా జరగాలని కోరుకుంటున్నాను.
ఈరోజు శ్రీ శ్రీ విరాట్ విశ్వకర్మ భగవాన్ యజ్ఞ మహోత్సవ పూజ జయంతి కార్యక్రమం శ్రీ కాళికామాత దేవాలయం నందు దేవాలయ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. తదుపరి శ్రీ శ్రీ కాళికామాత దసరా శరన్నవరాత్రి ఉత్సవముల ఆహ్వాన పత్రికను విడుదల చేస్తూ, శ్రీ శ్రీ కాళికామాత దసరా శరన్నవరాత్రి ఉత్సవంలో ఆశ్వీజ శుద్ధ పాడ్యమి అనగా 22 సోమవారం నుండి 3వ తారీఖు వసంతోత్సవంతో ముగుస్తాయి. ముందుగా 22వ తారీఖు అమ్మవారి కలశ స్థాపనతో ప్రారంభమై 29వ తారీఖు అమ్మవారి బిందె సేవ ఆళ్లగడ్డ పట్టణంలో ప్రతి విశ్వబ్రాహ్మణుడి ఇంటి వద్దకు వెలిసి అమ్మవారి ప్రత్యేకంగా పూజలు నిర్వహించుకోవడం జరుగుతుంది. 30 తారీఖు దుర్గాష్టమి, దుర్గాదేవి అలంకరణతో దుర్గాష్టమి కార్యక్రమం జరుగుతూ ఉంది. 2వ తారీఖు విజయదశమి పురస్కరించుకొని అమ్మవారి సెమీ దర్శనం సాయంత్రం 4 గంటలకు సెమీ దర్శనం జరుగుతుంది. రాత్రి 9 గంటలకు అమ్మవారి గడమోత్సవం. అదేవిధంగా ప్రతిరోజు సాయంత్రం ఆధ్యాత్మిక భక్తుల చేత ప్రవచన కార్యక్రమంతో పాటు ప్రతిరోజు వివిధ సాంస్కృతిక కార్యక్రమాల మధ్య ఈ సంవత్సరం కాళికామాత దసరా శరన్నవరాత్రి ఉత్సవంలో గత సంవత్సరం కంటే భిన్నంగా ఈ సంవత్సరం ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి అమ్మవారి ఉత్సవాలు 10 రోజులు అమ్మవారు దర్శనం ఇవ్వడం జరుగుతుంది భక్తులకు. ఈ సంవత్సరం విశేషంగా అమ్మవారు భక్తులకు 10 రోజులు దర్శనం ఇస్తారు. ఈ ఆళ్లగడ్డ పట్టణంతో పాటు చుట్టుపక్కల గ్రామ ప్రజలందరూ కూడా కాళికామాత దసరా శరన్నవరాత్రి ఉత్సవాలలో అమ్మవారిని దర్శించుకొని ప్రజలందరూ ఆయుర ఆరోగ్యాలతో సుఖశాంతులతో ఉండాలని కోరుతూ, అమ్మవారి 3వ తారీఖు ఉదయం అమ్మవారి వసంతోత్సవం, మధ్యాహ్నము అన్నప్రసాదం. గ్రామ ప్రజలు అందరూ కూడా ఈ కార్యక్రమంలో సహాయ సహకారాలు అందించి అమ్మవారి శరన్నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహించడానికి సహాయ సహకారాలు అందిస్తారని ప్రార్థిస్తూ, కాళికామాత ఆలయ కమిటీ, విశ్వరూపనగర్. అందరూ నిశ్శబ్దంగా ఫోటో అందరూ కూడా పత్రిక ఇట్లా కనపడేటట్టుగా పెట్టుకోండి ముందు పక్క. ఫోటో అందరూ కూడా ఆహ్వాన పత్రిక విడుదల చేస్తున్నామంటే పత్రిక కనపడాలి.